గారు అచ్చెన్నాయుడు గారు ఆయన కూడా 4వ తారీఖున అదే జిల్లాలో ఆటోలకు సంబంధించినటువంటి కార్యక్రమం ఉంటే వచ్చి అక్కడ నుంచి 100 మీటర్లు మాత్రమే ఏరియా హాస్పిటల్, ఆ రోజుకి 70 మంది ఎఫెక్ట్ అయి ఉండడం జరిగింది. అప్పటికే ఇద్దరు విద్యార్థులు చనిపోయినప్పటికీ కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కనీసం చూడ్డానికి కూడా ఆ విద్యార్థుల దగ్గరికి వెళ్ళలేదు. ఇష్యూ అయిన తర్వాత మేమందరం దీన్ని బర్నింగ్ ఇష్యూ చేసిన తర్వాత తూతూ మంత్రంగా వచ్చి పర్యటించారే తప్ప, అలాగే కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇంత ఇన్సిడెంట్ జరిగి 170 మంది ఎఫెక్ట్ అయ్యి ఇద్దరు చనిపోయి ఇంకా రోజు రోజుకి కేసెస్ పెరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిందని తెలిసి కూడా ముఖ్యమంత్రి గారు కనీసం రివ్యూ పెట్టడం గాని, లేకపోతే అక్కడికి వచ్చి పరిశీలించడం గాని, కనీసం హాస్పిటల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించండి అనేటువంటి ఆదేశాలు ఇవ్వడం గాని కూడా జరగలేదు. అలాగే మా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు.